అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్నా?
రాజు యాదవ్.
మీ గణేష్ యూత్ పేరు, అసోసియేషన్ పేరన్నా?
Young boy youth association.
ఎంతమంది ఉంటారు అన్న యూత్ మొత్తం అసోసియేషన్?
యూత్లో 75 మంది ఉన్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
1992, 33 సంవత్సరాలు అయింది.
అంటే ఎంత హైట్ నుంచి స్టార్ట్ చేస్తారు గణపతిని?
మేము ఫస్ట్లో మూమెంట్ గణేషులు పెట్టేవాళ్ళం. లడ్డు వినాయకుడు, గంటా వినాయకుడు, అభిషేకంది అట్లా పెట్టుకో రాక్షసుంది. తర్వాత ఈ పెద్దవి తీసుకొచ్చినాం.
తీసుకొచ్చి
పెద్దవి తీసుకొచ్చుకుంటే కూడా దగ్గర దగ్గర 25 ఇయర్స్.
4 ఇయర్స్ అవుతుంది. అంటే రోజు ఎట్లాంటి కార్యక్రమాలు ఏమైనా నిర్వహిస్తారు? కుంకుమార్చన లాంటప్పుడు
కుంకుమార్చన ఉంటుంది, పూజలు ఉంటాయి, భక్తులు అందరూ వస్తుంటారు పోతుంటారు.
అన్నదానం
అన్నదానం, అన్న ప్రసాదం, అన్నదానం, అన్న ప్రసాదం చేస్తున్నాము.
ప్రసాదం.
ఈసారి ఈ రకంగా వినాయకుని తెచ్చినాము.
అన్న, ఇది మా తరపు నుంచి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడున్న యూత్కి భగవద్గీత మీద కానీ అంత అవగాహన లేకుండా ఉన్నది. మీరు దయచేసి ఏం చేయగలరంటే, భక్తి మన పూజ అయిపోతుంది కదా పొద్దున కానీ రాత్రి కానీ పూజ అయిపోతుంది కదా, అయిపోయినాక మన పిల్లలకు కానీ యూత్కి కానీ డైలీ ఒక భగవద్గీతలో ఏదో ఒక ప్రవచనాలు వినిపించడానికి ప్రయత్నం చేయండి అని మేము మా చేస్తున్నా.
అవి చేస్తున్నాము పొద్దున్న సాయంత్రం చేస్తున్నాం.
చాలా పర్ఫెక్ట్. అంటే ఇప్పుడు ఇక అందరికీ తెలియాలి అంటే మీరు పెద్దలు చెప్తే వింటారు కదా, వినిపియాలి మీరు.
యూత్కు ఇంట్రెస్ట్ ఉండాలి, యూత్కి ఇంట్రెస్ట్ చెప్తే వినాలిగా పిల్లలు. ఇయర్ టెక్నాలజీ అంతా మారిపోయింది, అంతా హైటెక్ అయిపోయింది.
అంతే, పెద్దలు చెప్తే వింటారు కదా అన్న.
ఇంటర్నెట్ అంటాను. మేము చెప్పేది చెప్తాము, వాళ్ళు చేసుకోవాలి.
అంతే అంతే, నిజం వాస్తవం.
ఏమంటారు, నిజమా కదమ్మా? వాళ్ళు ఇంకా
ఇది అన్నప్రసాదం ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారు మరి?
అన్నప్రసాదము 3వ తారీఖు.
ఎంతమంది అవుతారన్న దాదాపు మీ అంచనా ప్రకారం?
మా అంచనా ప్రకారం ప్రతి సంవత్సరం 4, 3, 3, 3,000 నుంచి 4,000 మంది అవుతారు.
3 నుంచి 4,000 మంది. నిమజ్జనం మరి లాస్ట్ 6 తారీఖు పాటు 6 తారీఖు.
నిమజ్జనం లాస్ట్ రోజు 6వ తారీఖు, 6వ తారీఖే కదా.
సరే అన్న, భక్తులకు మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
భక్తులు మా యంగ్ బాయ్ యూత్ అమీర్పేట్ ఎల్లారెడ్డి కూడా యంగ్ బాయ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈసారి వెరైటీ వినాయకుడిని పెట్టినాము. రాక్షసుని కాలు మీద వినాయకుని తల మీద వినాయకుని కాళ్ళు ఉంది. ప్రతి సంవత్సరం ఒక వెరైటీ చేస్తాం. ఈ సంవత్సరం ఈ వెరైటీ చేసినాం. భక్తులందరూ దయచేసి అందరూ వచ్చి దర్శనం చేసుకొని పోవాలి.
మీ పేరన్నా?
శ్రవణ్ గౌడ్.
అన్న, మీ గణేష్ యూత్ పేరన్నా, అసోసియేషన్ లాంటి
టీం పేరు వచ్చేసి NPFA, మొత్తం నీలకంఠపుత్రుడు ఫ్రెండ్స్ అసోసియేషన్.
ఎంతమంది ఉంటారన్న టీంలో?
ఒక 30 to 40 members team ఉంటుంది మాది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారన్న?
ఇది మాది 17th year, last 17 years నుంచి పెడుతున్నాం.
ఏమైనా విశ్లేషణ ఇయర్ ఒక్కొక్కలాగా అట్లా పెట్టడం ఏమన్నా?
అంటే ఎవ్రీ ఇయర్ డెవలప్ చిన్నప్పటి నుంచి పెడుతున్నాము. ఇయర్ ఇయర్ అప్గ్రేడ్ అయ్యకుండా ఇంకా బెటర్ బెటర్గా చేసుకుంటూ వస్తున్నాం అనమాట.
ఎన్ని అడుగుల నుంచి స్టార్ట్ చేశారు?
స్టార్టింగ్ ఒక 3 ఫీట్స్ నుంచి స్టార్ట్ చేసాం అనమాట. ఒక చిన్న షెడ్లా 3 ఫీట్లకి నేను ఇంత పెద్ద పర్మనెంట్ షెడ్ వేయించినాం.
పెద్ద ఎత్తుకు ఎదిగారు. ఇప్పుడు ఎన్ని ఫీట్లలో?
ఇప్పుడు 14 ఫీట్స్ ఉంది గణేష్.
14 ఫీట్స్. ఓకే, మీరు నార్మల్గా పూజలు రోజు పూజలు నిర్వహిస్తుంటారు కదా, మన జనాలకు కానీ అట్లా భగవద్గీత లాంటివి ఏమన్నా వినిపించాలని ఏమన్నా అనుకుంటున్నారా మీ మండపం దగ్గర?
అవును, అంటే లేదు, మనకి అట్లాంటి ప్రోగ్రామ్ ఏదైనా ఒక ప్లాన్ చేస్తాం. యాక్చువల్గా కల్చర్ యాక్టివిటీ అనేది ఇప్పుడు మనకి అన్నదాన కార్యక్రమం అవుతుంది, అప్పుడు భజన కార్యక్రమం అనేది ఉంటుంది అనమాట. ఎవ్రీ లాస్ట్ ఇయర్ కూడా భజన కార్యక్రమం పెట్టినాం, అది భజన కార్యక్రమం ఉంటుంది.
ఇక్కడ డైలీ కుంకుమార్చనలు కానీ అట్లాంటివి
కుంకుమార్చనలో హారతి ఇవన్నీ రెగ్యులర్గా ఫ్రైడే పూట అట్లా లేడీస్ అంతా కుంకుమార్చన చేస్తారు. అది అవన్నీ.
నార్మల్గా మనము ఈ వినాయకుడిని చూస్తే ఆవు మీద కూర్చోవడం కానీ అట్లా సైడ్కి శివుడు పార్వతి వచ్చేలాగా అనుకున్నారు కదా. ఇంకా ఇలాంటి విగ్రహాలు మీరు మళ్ళీ ఇంకా ఎత్తుకు చాలా ఎదగాలని చెప్పేసి చాలా ఎత్తు ఉన్న విగ్రహాలు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా raama raajyam TV నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న.
ఓకే ఓకే.
ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ ఉన్న ప్రజలకి కానీ మన నార్మల్గా వినాయకులు పెట్టే ప్రజలకు కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే నార్మల్గా వినాయకులు పెట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే పూజలు అయిపోగానే భక్తి పాటలు కాకుండా సినిమా పాటలు అట్లా పెట్టి ధ్యానం చేస్తారు.
సినిమా పాటలు
అట్లా చేయకుండా ఉండాలని చెప్పేసి మీరేమన్నా?
ఇవ అట్లా అని ఏం లేదు. మనం ఎవరికైనా కానీ గణేశుని దగ్గర కల్చర్ యాక్టివిటీస్ సరే ఏమున్నా సాంస్కృతిక పరంగా ఉండాలి. సినిమా పాటలు కానీ రికార్డింగ్ అట్లా కాకుండా ఏమున్నా భజన కార్యక్రమంలో మన తెలంగాణ కల్చర్ ఒగ్గు కథలు ఇవన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ తీసుకొని రావాలి. అవన్నీ పబ్లిక్కి చూపిస్తే అది బెటర్ అనమాట.
అన్న మీ పేరన్న?
నా పేరు మహేష్ ముదిరాజ్, నేను హనుమాన్ టెంపుల్ చైర్మన్, ఎల్లారెడ్డిగూడ.
అన్న ఓకే అన్న, మీరు వినాయకుడి గురించి చెప్పండి కొంచెం జనాలకి.
సార్, వినాయకుడు గత 17 ఇయర్స్ నుంచి పిల్లలు పెడతారు. రోజు రోజుకి బాగా డెవలప్ అవుతారు. వినాయకుని పెట్టినప్పటి నుంచి కొంతమంది పెళ్ళిళ్ళు అయినాయి, కొంతమందికి జాబ్ వచ్చినాయి, కొంతమందికి పెళ్ళి కావాలి ఇప్పుడు ఈ ఇయర్, అట్లా ఇంకా అభివృద్ధి చెందుతున్నారు. దాన్ని బట్టి ఇంకా మన వినాయకుడు మనకి ఇక్కడ చాలా ప్రసాదాలు కానీ ఇంకా పూజా కార్యక్రమాలు కానీ చాలా బాగా చేస్తున్నారు పిల్లలు.
మరి వినాయకుడు లడ్డు అరస్ పెడతారా, అక్షరం పెడతారా, లేదా పంచి పెడతారా ఎట్లా?
హరాస్మెంట్ అయితే యాక్షన్ అవుతుంది.
ఓకే,
యాక్షన్ అయిపోయినప్పుడు ఒక 50,000, 60,000, 30,000 ఇష్టం, ఎవరి వాళ్ళ సోత బట్టి వాళ్ళు తీసుకుంటారు.
ఇక్కడ జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారా?
ఇంకా జనాలు ఏంటంటే అందరూ వచ్చి కలిసిమెలిసి అందరూ చేసుకోవాలి, అందరు బాగా ఇంకా డెవలప్మెంట్ చేయాలి, ఇంకా పిల్లలకి బాగా హెల్ప్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
మేము వస్తుంటే చూసినాం అన్న, ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నట్టున్నారు ఈరోజు.
ఎవ్రీ ఇయర్ చేస్తాము అన్నదాన కార్యక్రమం.
చాలా మంచి కార్యక్రమం అన్న అది,
1000 నుంచి 1200 మంది వస్తారు. ఎవ్రీ ఇయర్ బాగా అవుతుంది ప్రోగ్రామ్ అయితే, చాలా మంచి ప్రోగ్రామ్ అవుతుంది.
చాలా మంచి కార్యక్రమం అన్న. నాకు తెలిసి ఇక్కడ ఉన్న ఏరియాలో అందరూ వచ్చి ఇక్కడనే తింటారు అనుకుంటా ఈరోజు.
ఆల్మోస్ట్ 90% ఇక్కడనే తింటారు. అంటే మేము తొందరగా పెడతాం, ఎందుకంటే ఇప్పుడు 5th day నుంచి అన్ని దగ్గర స్టార్ట్ అవుతాయి.
అవునవును, దగ్గర ఉంటాయి, ఎవరి
అప్పుడు ఏమవుతుంది అంటే ఎవరు కూడా కంప్లీట్ కాదు. అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది అయ్యే వరకు ఏంటంటే కొంతమంది మిగిలిపోతుంది, కొంతమంది సరిపోదు, అట్లా అవుతుంది. అందుకే మనం ఎర్లీగా పెడతాం కాబట్టి ఒక 1000 నుంచి 1500 మంది వరకు మనం పెడతాం ఇక్కడ.
నాకు తెలిసి మీ దగ్గర సరిపోదు అనుకుంటా. అన్న నమస్తే అన్న, మీ పేరన్న?
నమస్తే. శ్రీరామ్.
ఈ ఏరియా పేరన్నా?
ఒడ్డర బస్సు, ఎల్లారెడ్డిగూడ.
ఒడ్డెర బస్, ఎల్లారెడ్డి కూడా ఒడ్డెర బస్. మన యూత్ గణపతి పెట్టారు కదా, మీ అసోసియేషన్ అట్లాంటిది ఏమైనా ఉందా టీం కానీ?
ఉన్నది.
పేరన్నా?
అది Shri Ganesh welfare association.
Shri Ganesha welfare
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అన్న వినాయకుడిని?
36
36.
36 ఇయర్స్ నుంచి పెడుతున్నారు. ఎంత హైట్ నుంచి పెడుతున్నారు దాదాపు మీకు తెలుసా?
మేము 5 feet నుంచి పెడుతున్నాం.
5 feet
5 ఫీట్ నుంచి పెడుతున్నారు. ప్రతి సంవత్సరం తీసేటప్పుడు అంటే ఎట్లా బ్యాండా లేకపోతే డీజే అట్లా ఏం?
బ్యాండ్లతో ఇస్తాం ఇప్పుడు.
మీ గణేష్ దగ్గర ప్రత్యేకత ఏంటి?
DJ డబ్బులు
అంటే ఎవ్రీ ఇయర్ మేము ఇట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ బ్యాండు అట్లా బ్యాండ్ల వల్ల మనం లడ్డు వేలం పాట కానీ ఏదైనా కానీ ఇక అంగరంగ వైభవంగా మేము చేస్తాము అట్లా.
ఇక్కడ మీ ఏరియాలో ఈ గణేష్ ప్రత్యేకత ఏంటి అంటే, ఇప్పుడు బాలాపూర్ గణేష్ ఉంటే లడ్డు ఫేమస్, ఖైరతాబాద్ అంటే హైట్లో అట్లా భారీ వినాయకుడు. ఈ గణేషునికి అట్లా ఏమైనా తారాగణం కానీ?
ఇప్పుడు ఎల్లారెడ్డిగూడలో 2 వినాయకులు ఫేమస్.
ఓకే
కింది బస్సు ఒకటి, పైన బస్సు అంటే మాది.
ఓకే, ఫేమస్.
ఒడ్డర బస్సు గణేశుడు అంటే ఫేమస్. కింది బస్సు అంటే కింది బస్సులో వాళ్ళు యాదవులు వాళ్ళు పెట్టుకుంటారు. ఇది ఒడ్డర బస్సు. ఇది రెండు గణేశులు ఒక అప్పటి నుంచి 36 సంవత్సరాల నుంచి రెండు గణేశులు ఫేమస్. తర్వాత ఇక గల్లీ గల్లీకి ఒక వినాయకుడు వచ్చిండు, అట్లా ఫేమస్ మాది ఉన్నది ఫేమస్.
మీది 36 ఏళ్ళ నుంచి ఉన్నది కాబట్టి ఫేమస్. అన్న, ఇప్పుడు వినాయకుడిని చూసినట్లయితే మొత్తం చెంకాయిస్ టోపీ కానీ అక్కడ తొండం కానీ మొత్తం షైనింగ్ షైనింగ్ ఉంది. అది మీరు స్పెషలైజేషన్గా చేయించారా లేకపోతే అక్కడ నుంచి ఉన్నది అట్లా తీసుకున్నారా?
లే అక్కడ ఉన్నదే మేము మామూలుగా మేము పెయింటింగ్ అదంతా మేము సొంతంగా మేము దగ్గరుండి అడ్వాన్స్ ఇచ్చి చేయించుకున్నాం.
దగ్గరుండి
మేము
కొందరు వరకు చెప్పించినాం,
కుందన్ వర్క్ చేయించారు.
కొందరు వరకు చేయించినాం మేము అట్లా.
నార్మల్గా వినాయకుడికి అయితే ఒక లడ్డు పెడతారు, మీరు ఇది ఇక్కడ చూస్తే 3-4 లడ్డూలు కనబడుతున్నాయి. అంటే పంచి పెట్టడానికా రస?
అంటే ఎవరు భక్తులు ఒక నిమిషం మాకు రాలేదు, ఒకరే ఒక లడ్డు ఉంటే ఒకరే కొనుక్కుంటారు కదా.
మాకు రాలేదని
అవును.
ఒక 2-3 లడ్డూలు పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళు కూడా కొనే వాళ్ళు కూడా ముందుకు వస్తారు, వాళ్ళు కూడా కొంచెము అట్టు కాకుండా ఉంటారని చెప్పేసి ఉంటుంది.
అచ్చా, ఎవరు హట్ కాకుండా మాకు దొరికిందని.
ఇప్పుడు ఇయర్ ఇయర్ మాకు ఫస్ట్ లడ్డు స్టార్టింగ్ నుంచి మాకు 30,000 నుంచి స్టార్టింగ్, అట్లా అట్లా మేము ఇప్పుడు వరకు మాకు 2 లక్షల వరకు పోతుంది మాకు లడ్డు.
2 లక్షలు చాలానే అవుతుంది అన్న.
అన్నీ కలిపి లాస్ట్ ఇయర్ 2,05,000 10,000కు వచ్చింది మొత్తం టోటల్గా
అదే అదే.
4 లడ్లు
3-4 లడ్డూలు కలిపి.
డైలీ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు అన్న? కుంకుమ పూజ కానీ?
కుంకుమ పూజ, వినాయక పూజ, చంద అన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అందరూ ఇంటి మా బస్తీలో అన్ని ఇంట్లో ప్రతి ఒక్కరు పొద్దున చేస్తారు, సాయంత్రం చేస్తారు పూజలు.
అర్చన,
ఓకే అన్న, మళ్ళీ ఇక్కడ మన వినాయకుడు పూజలు అయిపోయాక భక్తుల్ని కూర్చోబెట్టి భజనలు కానీ అట్లాంటి కార్యక్రమాలు ఏమైనా నిర్వహిస్తారా?
అలా ఎవరు అంటే ఇప్పుడు అయ్యింది మూడో రోజు 4 కదా, ఇంకా కొంచెం ఇంకా టైం ఉంది కదా.
అవును అవును,
అప్పట్లో మేము కమిటీ మెంబర్స్ అందరూ కూర్చొని మేము ఏం చేయాలని చేస్తాం మేము అట్లా
భజన కార్యక్రమం. ఓకే.
భజన కార్యక్రమం, అన్నదానం కార్యక్రమం
ప్రోగ్రామ్స్ ఏమన్నా అన్నదాన కార్యక్రమం కూడా చాలా భారీ ఎత్తున చేస్తాం మేము.
ఏ రోజు అవుతుందన్న?
అంటే మధ్యాహ్నం
5 డేస్ అవుతుంది.
5 డేస్
5 డేస్ అవుతుంది, మధ్యాహ్నం ఉంటుంది, నైట్ ఉంటుంది మా దగ్గర అన్నదానం.
5 డేస్ పెడతారా?
5 డేస్
5 డేస్ ఇంకా మొత్తం యాక్చువల్గా అయితే మేము 9 డేస్ పెడతాం మేము యాక్చువల్గా. ఈ ఇయర్ ఏంటంటే కొంచెం మాకు వర్షాలని కొంచెం మేము
వర్షాలని
అవును.
వెనుకబడ్డాం అంతే.
అట్లా ఏ గణపతి దగ్గర అయినా ఒక రోజే పెడతారు, మీరు 9 రోజులకి 9 రోజులు పెడతా అంటారు కాబట్టి స్పెషల్ అందుకే గణపతి అయి ఉంటుంది
పెడతాము,
9
మీది.
అదే చెప్తున్నాం.
రోజులలో కొంచెం కొంతమంది నైట్ మధ్యాహ్నం ఉంటుంది,
అట్లా ఒకరోజు ఇద్దరిద్దరు ముందుకు వస్తారు.
అవును.
అటువంటిప్పుడు ఏమో వాళ్ళ టైం ఇస్తాం మేము, నెక్స్ట్ డే పెట్టుకోండి, నెక్స్ట్ డే టైం ఇచ్చి మేము మధ్యాహ్నం పూట నైట్ పూట అట్లా ఇద్దరికి ఆప్షన్ ఇస్తాం అనమాట. అట్లా అట్లా
అటు కాకుండా అందుకోసం.
ఇక్కడ ఉన్న ఏరియాలో భక్తులకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక అందరూ మంచిగా మా కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని ఏ గొడవలు కాకుండా ఉండాలని మేము కోరుకుంటాం అంతే.